పెట్టె నిండా కూడబెట్టిన సిరులకు తగిన రక్షణము త్యాగగుణము. అలుగుపారి చెరువు జలముల కాపాడు, అలుగుపారి చెరువు జలముల కాపాడు లలిత సుగుణజాల తెలుగు బాల. పైడి గద్దె మీద పట్టంబుగట్టిన సిగ్గులేని కోతి మొగ్గలేసే. అల్పమతికి పదవి హాస్యాస్పదంబురా, అల్పమతికి పదవి హాస్యాస్పదంబురా లలిత సుగుణజాల తెలుగు బాల. పొంచి బుజ్జగించి పొగడి టక్కరి మూక మంచివారి మోసగించుచుండు. పొంచి బుజ్జగించి పొగడి టక్కరి మూక మంచివారి మోసగించుచుండు. కాకి జున్ను ముక్క కాజేసరానక్క, కాకి జున్ను ముక్క కాజేసరానక్క లలిత సుగుణజాల తెలుగు బాల. ఫణిని మట్టుబెట్టి బాలుగా పాడిన ముంగిజంపెనొక్క మూర్ఖురాలు. ఫణిని మట్టుబెట్టి బాలుగా పాడిన ముంగిజంపెనొక్క మూర్ఖురాలు. మందమతులకెప్పుడు ముందు చూపుండదు, మందమతులకెప్పుడు ముందు చూపుండదు లలిత సుగుణజాల తెలుగు బాల. బడికి నడువలేడు పాఠాలు వినలేడు చిన్న పద్యమపజెప్పలేడు. బడికి నడువలేడు పాఠాలు వినలేడు చిన్న పద్యమపజెప్పలేడు. రాజరాజు బిడ్డరా నేటి విద్యార్థి, రాజరాజు బిడ్డరా నేటి విద్యార్థి లలిత సుగుణజాల తెలుగు బాల. బ్రతికినన్ని నాళ్ళు ఫలములిచ్చుటెగాదు చచ్చి కూడా చీల్చి ఇచ్చు తనువు. బతికినన్ని నాళ్ళు ఫలములిచ్చుటెగాదు చచ్చి కూడా చీల్చి ఇచ్చు తనువు. త్యాగభావమునకు తరువులే గురువులు లలిత సుగుణజాల తెలుగు బాల.
బాదరాయణుడు భారతమ్మును జెప్పే గంటమూని వ్రాసే గజముఖుండు. బాదరాయణుడు భారతమ్మును జెప్పే గంటమూని వ్రాసే గజముఖుండు. ఘనతగన్న కవికి గట్టి వ్రాయసకాడు. ఘనతగన్న కవికి గట్టి వ్రాయసకాడు. లలిత సుగుణజాల తెలుగు బాల. బావి నీటిలోన ప్రతిబింబమును చూపి సింహమును శశంబు సంహరించే. తగును పాయమున్న తప్పున పాయంబు. తగును పాయమున్న తప్పున పాయంబు. లలిత సుగుణజాల తెలుగు బాల. లలిత సుగుణజాల తెలుగు బాల.